ముందు వీడియోలో ఈ type of collar neck dress cutting ఎలా చే ఎలా చేసుకోవాలన్నది అయితే చూపించాను కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. దానికోసం మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలి. మనకి కింద ఉక్సులు పట్టీ కోసం ఎంత కావాలన్నది కొలుచుకోవాలి. నేనైతే ఈ క్లా ఈ టాప్కి సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. సెవెన్ ఇంచెస్ని ఇలా లేయర్ కింద క్లాత్ని విడదీసుకొని కరెక్ట్గా సెంటర్ పాయింట్ మార్కింగ్ చేసుకున్న పాయింట్కి కనిపించేలాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్న లైన్కి అటువైపు ఇటువైపు పావు ఇంచు గ్యాప్ తోటి వీడియోలో చూపిస్తున్నట్టు లైన్లు అయితే డ్రా చేసుకోండి. చూసారు కదా, సెంటర్ లైన్కి అటు ఇటు కలిపి ఒక్కొక్క లైన్ అయితే డ్రా చేసుకొని ఇప్పుడు కిందన ఒక వన్ ఇంచి వరకు క్రాస్గా ఇలా షేప్లోని అటో లైన్ ఇటో లైను సెంటర్ గీత కానుకొని కింద మూలలు కానుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా లైన్ అయితే డ్రా చేసేయాలి. ఇప్పుడు పావు ఇంచి లైన్లు అయితే డ్రా చేసాం కదా, అది కాకుండా సెంటర్ లైన్ కట్ చేసుకుంటూ ఇక్కడ కూడా క్లాత్ కట్ చేసేయకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మూలలు కట్ చేసుకోవాలి. విడదీస్తే ఇలా లేయర్ కింద రావాలన్నమాట. ఇప్పుడు ఆపోజిట్ ప్యాంట్ క్లాత్ తీసుకొని ఉక్సులు ఫిల్ట్ రెడీ చేసుకోవడం కోసం ఒక టూ ఇంచెస్ వెడల్పు గల క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. మనం టాప్కి వచ్చేసి సెవెన్ ఇంచెస్ క్లాత్ కట్ చేసాం కదా పొడవు, ఆ సెవెన్ ఇంచెస్కి ఒక టూ ఇంచెస్ కలుపుకొని ఎయిట్ ఇంచెస్కి అయితే క్లాత్ తీసుకోండి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, సిక్స్టీన్ ఇంచెస్ తీసాను నేను. టూ ఇంచెస్ వెడల్పు తీసుకొని క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సెంటర్ ఫోల్డింగ్ చేస్తే చూడండి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. మనకు కావాల్సిన సెవెన్ ఇంచెస్ కుట్టుకొని మిగిలిన క్లాత్ పైన కట్ చేసేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు కట్ చేసుకున్న క్లాత్ని ఇలా చిన్న ఫోల్డింగ్ చేసి చివరన అంచు చివరన కుట్టు అయితే వేసేయాలి. అలాగే ఇటువైపు కూడా కుట్టు వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ క్లాత్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా సెంటర్కి డ్రెస్ క్లాత్ వచ్చి కిందని పైన కూడా మనం పావించి లైన్ డ్రా చేసుకున్న పైన ఆ గీత పైన నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ప్యాంట్ క్లాత్ని పెట్టుకొని ఇలా అదే గ్యాప్ తోటి అదే పాదం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ మనం కట్ చేసి పెట్టుకున్న మెయిన్ క్లాత్ని ఇలా రౌండ్ షేప్ తిప్పుకుంటూ ఈ టాప్ క్లాత్ వచ్చేసి ప్యాంట్ క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్న మధ్యలోకి వెళ్ళిపోయేలాగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా క్లాత్ని కట్ చేసేసుకొని రెండు సమానంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్స్ట్రా క్లాత్లు కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకొని కింద నుంచి ఒక వన్ ఇంచికి అయితే మార్కింగ్ వేసుకొని కింద షేప్ వచ్చేలాగా క్లాత్ని మడుచుకోవాలి. ఎంత కొత్త వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేవచ్చండి ఈ ట్రిక్ కానీ యూజ్ చేస్తే. ఇప్పుడు ఇక్కడ షేప్ని తీసుకొని వన్ ఇంచి మార్క్ వేసాం కదా, అక్కడ వరకు కుట్టుకొని వదిలేసేయాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఈ టైప్ ఆఫ్ స్టిచ్చింగ్. ఇప్పుడు back part, front part, shoulders అయితే జాయింట్ చేసేస్తున్నాను. మనం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకున్నాం కదా, ఆ ఖర్చు మార్కింగ్ ప్రకారంగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఉల్టా తిప్పుకొని పైన టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. యూనిఫామ్ అనేసరికి హ్యాండ్స్కి కూడా చివరన ప్యాంట్ క్లాత్ ఫిల్ట్లు అయితే వేసుకోవాలి కదా, దానికోసం అయితే క్లాత్లు కట్ చేసుకొని ఇలా వన్ సైడ్ చిన్న పావు ఇంచి ఖర్చుతోటి మడత పెట్టి కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు లోపలికి ఏటన్నది చెక్ చేసుకొని లోపల వైపు నుంచి క్లాత్ పైన ఇలాగ పెట్టి పాదం ఖర్చుతో కుట్టు అయితే వేసేయాలి. మనం తీసుకున్న ఫిల్ట్లు జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్టా తిప్పుకొని పై వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ లోపల వైపుకి అతుక్కొని పై వైపుకి ఇలాగా వేసుకొని కుట్టు వేసేసుకోవాలి. పైన రెండు స్టిచెస్ వేసేస్తున్నాను, చివరిని కూడా పట్టినట్టు ఉంటుంది. ఐరన్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. ఇలాగే టూ హ్యాండ్స్ కూడా పై వైపుకి కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ వీడియో చూస్తే కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. హౌస్ వైఫ్లు కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళే కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనం టక్స్ పెట్టుకున్నాం కదా, చెక్ చేసుకొని టాప్కి అయితే హ్యాండ్స్ కూడా ముందుగానే జాయిన్ చేసేసుకుంటున్నాను నేను. డబుల్ స్టిచ్ కూడా వేసేయండి హ్యాండ్స్కి. టాప్ క్లాత్ లాక్కూడదు, హ్యాండ్ క్లాత్ కూడా లాక్కుండా ఇలా లూజ్గా పెట్టుకుంటూ పాదం ఖర్చుతోటి హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇది కూడా డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. వీడియో చూస్తూ కుట్టేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొత్త వాళ్ళు కూడా ఇంత సులువుగా కుట్టొచ్చా అనుకుంటారు. చూసారు కదా, హ్యాండ్స్ కూడా నీట్గా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాలర్ అయితే రెడీ చేసుకోవాలి నెక్స్ట్ మనం. ఇప్పుడు సెంటర్కి జాయిన్ మనం కాలర్ రెడీ కోసం టాప్ని ఎలా ఫోల్డింగ్ చూపిస్తున్నాను వీడియోలో, అలా మొత్తం నెక్ మొత్తం ఫోల్డింగ్ అయితే చేసుకోండి. కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా టేప్ తోటి రౌండ్గా ఎన్ని ఇంచీలు వచ్చిందన్నది నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా టేపుని రోల్ చేసుకుంటూ రౌండ్ తిప్పుకుంటూ ఎన్ని మార్క్ ఎన్ని ఇంచీలు వచ్చిందో చెక్ చేసుకోండి. మనకి ఎన్ని ఇంచీలు వచ్చిందో దాన్ని ఇలా బకరం అయితే తీసుకొని స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోండి. నాకు తొమ్మిది మీద రెండు గీతలు వచ్చింది కదా, తొమ్మిది మీద రెండు గీతల వరకు మార్కింగ్ అయితే పెట్టాను. మీకు పది వస్తే పది వరకు పదికి మార్కింగ్ వేసుకొని ఇలా పైన త్రీ ఇంచెస్ తోటి అడ్డుగా ఒక మార్క్ అయితే వేసుకోండి, లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ ఉంటే ఇలాగ పైన మనం త్రీ ఇంచెస్ మార్కింగ్, ఇక్కడ ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ని కలుపుకొని ఇలా నీట్గా కరువు అయితే తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ తిప్పుకున్న కరువుకి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా టేపుని కొలుచుకుంటూ మనకి తొమ్మిది నాకు తొమ్మిది మీద రెండు గీతలు వచ్చింది కదా, ఆ తొమ్మిది మీద రెండు గీతలకి ఆ రౌండ్ షేప్ ఎంతవరకు ఉందో అక్కడికి మార్కింగ్ అయితే వేశాను. మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి ఒక వన్ ఇంచి వెడల్పు మార్కింగ్ వన్ ఇంచి వేసుకోండి చివరి వరకు. ఇలా మార్కింగ్ వేసుకోవడం వల్ల కరెక్ట్గా కటింగ్ అయితే నీట్గా వస్తుంది. మీకు టెన్ ఇంచెస్ వస్తే ఆ పొడవు రౌండ్ వచ్చేసి టెన్ ఇంచెస్కి అయితే కొలుచుకోవాలి. కొలుచుకున్న విధంగా బకరాన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న బకరాన్ని ఫ్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ఫ్యాంట్ క్లాత్ పైన ఒకవైపు జిగురులా కనిపిస్తుంది, మెరుసు షైనింగ్ ఉంటుంది. షైనింగ్ వైపు క్లాత్కి పెట్టాలి. పెట్టి ఇలా ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసుకుంటే అతుకుపోద్ది అన్నమాట ఫ్యాంట్ క్లాత్కి. ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మధ్యలో మనం కట్ చేసుకున్న బకరం లేవడం అది చేయదు కాబట్టి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది చూడండి. ఇప్పుడు కాలర్ కింద వైపుని వీడియోలో చూపిస్తున్నట్టుగా కాలర్ పైన కాకుండా కాలర్ పక్కన క్లాత్ పైన అయితే కుట్టుపడాలి. ఇటు కూడా షేపు, ఇటు షేప్ తీసాం కదా అడ్డుగా, షేప్ వైపు కూడా కుట్టు వేసేయాలన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న కింద వైపు ఖర్చు మొత్తం కట్ చేసేసుకోవాలి. పై వైపు కూడా కొంచెం ఖర్చు ఉంచుకొని పై రౌండ్ వైపు కూడా కట్ చేసేసుకోవాలి. పైన ఓపెన్ ఉంచండి, కింద వైపునే కుట్టు వేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. నెక్ రౌండ్ ఉల్టా తిప్పినప్పుడు బాగా తిరుగుతుంది అనమాట. చెప్పాను కదా, ఇలా అడ్డుగా ఉన్న వైపు కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇంకో స్టిచ్ అయితే వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ షేప్ దగ్గర కూడా కుట్టేసుకొని ఉల్టా తిప్పుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉల్టా తిప్పేసుకొని కింద మూలలు కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఏదన్నా స్క్రూ డ్రైవర్ ఏదైనా ఉంటే పర్వాలేదు, లేదు అంటే ఇలా చేతితోటైనా కత్తెరతోటైనా సరే మూలల దగ్గర మాత్రం ఇలా అనండి. బాక్స్ హీట్ ఉంటే కనుక మళ్ళీ ఒకసారి పైన కూడా ఇలా అంటుకొని ఉండేలాగా ఐరన్ అయితే చేసుకుంటే క్లాత్ ముడత లేకుండా ఉంటుంది కొత్త వాళ్ళకి. ఇప్పుడు ఒకవైపున బకరం పైన బకరం ఏ వైపు అంటించామో ఆ వైపుని కింద క్లాత్ కనిపించకుండా ఫోల్డింగ్ అయితే చేసి కుట్టేసేసుకోవాలి. చివరి వరకు అలా వన్ సైడ్ బకరం అంటించిన వైపు కుట్టయితే వేయండి. చూసారు కదా, కుట్టు వేసుకున్న తర్వాత ఎంత బాగా అనిపించిందో. ఎంత చాలా నీట్గా వస్తుందండి ఐరన్ చేసుకొని ఫినిషింగ్ చేసుకుంటే. ఇప్పుడు పైన కూడా అది క్లాత్ అయితే జరగకుండా కుట్టు అయితే వేసేస్తున్నాను. మనకి కుట్టు వేసుకున్న తర్వాత బకరం క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా నాముతోటో ఒక మార్కర్తో మార్కింగ్ అయితే వేసేసుకోండి. కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్కి సెంటర్ కూడా ఒక డా టక్ అయితే వేసుకోవాలి. కాలర్ కూడా సెంటర్కి జాయింట్ చే సెంటర్కి మడుచుకొని ఒక టక్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ నెక్కి వచ్చిన డాటు చిన్న కట్ ఇచ్చుకున్నాం కదా, ఆ కట్టు కాలర్ కట్టు కలిపి ఒక దగ్గర ఉండేలాగా ఇలా నీట్గా పావించి ఖర్చుతోటి కుట్టయితే వేసేసుకోవాలి, సాగదీయకుండా. ఈ కాలర్ వచ్చేసి లోపల వైపు నుంచి మనం వేసుకోవాలి, పై వైపున కాదు. చూడండి అక్కడ హ్యాండ్ కుట్టు కనిపిస్తుంది కదా, అలా లోపల నుంచి అయితే జాయింట్ చేసుకోవాలి, మనం అతుక్కోవాలి. ఉల్టా తిప్పిన తర్వాత మనం అతికిన కాలర్ కుట్టు వేసాం కదా, అది పై వైపుకి వచ్చేలాగా.
లోపల జాయిన్ చేయాలి, పై వైపున కాదు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఉల్టా తిప్పితే కనుక మనకి కుట్లు కనిపించకుండా ఉన్న పై వైపుకి రావాలి. నెక్ రౌండ్లు తిరిగేలాగా ఎక్కడెక్కడ రౌండ్ షేప్ ఉందో అక్కడ చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి ఇలాగా. చూసారు కదా, ఉల్టా తిప్పితే పై వైపుకి ఫిల్ట్ రావాలన్నమాట. మనం బకరం అతుక్కున్నది పై వైపుకి ఇలా రావాలి. పై వైపుకి వచ్చేలాగా నీట్గా ఎడ్జ్ని మనం ఎక్కడైతే కుట్టు వేసాం కదా బకరానికి క్లాత్ పెట్టి, అలాగే ఆ ఎడ్జ్ని కుట్టు పడేలాగా కుట్టు అయితే వేసేసుకోవాలి. లాక్కుండా కాలర్ నెక్ కాలర్ అతుక్కునేటప్పుడు సాగతీయకూడదండి. డ్రెస్ టాప్ క్లాత్ అయితే అస్సలు సాగతీయకూడదు, నెక్ సాగిపోద్ది, కరెక్ట్ షేప్ రాదనమాట. చూసారు కదా కాలర్ నెక్ ఎంత ఈజీగా మనం కుట్టుకోవచ్చో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కుట్టిన తర్వాత ఫినిషింగ్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందో. Thanks for watching my video.